ఈ డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా, మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ ఏ రాశి వారికి అదృష్ట యోగం ఉన్నది, ఏ రాశి వారు సమానమైన ఫలితాలను పొందుతారు, ఏ రాశి వారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది ముందుగా చూద్దాం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ముఖ్యంగా ఈ ఏలినాటి శని ప్రభావము చేత ప్రతి విషయంలోనూ ముందు సంతృప్తి కంటే కూడా అసంతృప్తి ఎక్కువగా కనిపిస్తున్నది. ఎంత శ్రమ పడినా సరే ఏదో అసంతృప్తి కలగడం, చేదాకా వచ్చినటువంటి ఉద్యోగ వ్యవహారాలు కానివ్వండి, పెళ్ళిళ్ళకు సంబంధించిన ప్రయత్నాలు కానివ్వండి, వ్యాపారం వ్యవసాయానికి సంబంధించింది కానివ్వండి, ఏదైనా సరే చేదాకా వచ్చి చేజారిపోయే సందర్భాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎంత కష్టపడినా సరే ఫలితం తక్కువగా ఉండడం, అన్నదమ్ములు అక్కచెల్లెలతో వాదోపవాదాలు కలగడం, నూతన గృహ నిర్మాణ సంబంధమైన పనులు మధ్యలోనే ఆగిపోయే పరిస్థితులు రావడం, ఎంత శ్రమ పడినా సరే ఈ పని పూర్తి చేయగలనా లేదా అనే ఆందోళన ఎక్కువగా కలిగించే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, పెట్టుబడిదారులకు, కాంట్రాక్టర్లకు కూడా ఈ మాసం అంతా కూడా అనుకున్న పనులు సానుకూలంగా నిర్వహించలేకపోవడం, కొన్ని చిక్కు సమస్యలు ఏర్పడడం, అనుకోని దూరపు ప్రాంతాలకు ప్రయాణాలు కలగడం, ప్రయాణాదుల వల్ల కూడా కొంచెం ధనం వృధా అయిపోవడం, మానసికంగా ఆర్థికంగా కూడా కాస్త ఇబ్బందులు పాలయ్యేటటువంటి సందర్భాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారికి వివాహ సంబంధమైన ప్రయత్నాలలో ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి వారికి కొన్ని విషయాదుల్లో పరీక్షాకాలమా అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. వివాహ ప్రయత్నాలలో మీకు వ్యతిరేక ఫలితాలు కలిగించే సందర్భాలు లేకపోలేదు. కాళ్ళు, కీళ్ళు, వెముకలు, నరాలు, జీర్ణకోశ సంబంధమైనటువంటి పృష్ఠభాగమందు సంబంధించినటువంటి బాధలు కూడా కలిగించే ఆస్కారాలు ఉన్నాయి. వీరికి ఆదిత్యాది నవగ్రహ దేవతలను పూజించండి. ప్రతి శనివారం నవగ్రహాలయంలో 9 దీపాలు వెలిగించి 9 ప్రదక్షిణాలు చేసి నవగ్రహ దేవతలకి దానాలు ఇప్పించండి. ప్రతి శనివారం కూడా ఈశ్వర దర్శనం చేయండి. ఇలా చేసినట్లయితే సర్వదా మీకు శుభం కలుగుతుంది. ఈ ద్వాదశ రాశుల్లోని వారికి కూడా ఈ డిసెంబర్ నెలలో ముఖ్యంగా మేషరాశి వారు ఏలినాటి శని నడుస్తుంది. అలాగే మేషము, మీనము, కుంభము ఈ మూడు రాశుల వారికి కూడా ఏలినాటి శని ఉంది. ఇక సింహరాశి వారికి, ధనురాశి వారికి కూడా అష్టమ శని, అర్ధాష్టమ శని. అంటే మనం గ్రహించినట్లయితే సింహము, ధనస్సు, కుంభము, మీనము, మేషము ఈ 5 రాశుల వారికి కూడా శని ప్రభావం విశేషంగా ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే మనిషిలో నిరుత్సాహం అనేది ఏర్పడడానికి ఆస్కారాలు ఉన్నాయి. ఏదైనా ఒక పని ప్రారంభించారనుకోండి, సగం పూర్తవుతుంది, మిగిలిన సగం కొంచెం వాయిదా పడిపోతుంది.
పని అంతా అయిపోయిందిరా భగవంతుడా, మనకి ఇంకేం భయం లేదనుకుంటారు, కానీ మళ్ళీ మొదలుకొచ్చేస్తుంది. అలాగే మీరు ఒక 10 రూపాయలు జేబులో పెట్టుకుని బయలుదేరి వెళితే 10కి 20 ఖర్చు అయిపోవడం, ఎప్పుడూ అప్పు చేయలేనటువంటి వాడు అప్పు చేయవలసినటువంటి పరిస్థితులు రావడం, అలాగే నూతన గృహ నిర్మాణాలు మధ్యలో ఆగిపోవడం, ఉద్యోగ ప్రయత్నాలు అసలు కదలకపోవడం, ఆరోగ్య పరిస్థితి రోజుకొకలా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఏలినాటి శని ప్రభావం వల్ల, శని దోషం వల్ల కలుగుతాయి. అందుచేత ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసం అంతా కూడా సర్వత్రా శుభం కలిగించాలంటే ఇంకా మీరు దీని గురించి, ఈ మాస ఫలితాల గురించి కానీ ఈ జాతక ఫలితాల గురించి కానీ ఇంకా విశేషంగా తెలుసుకోవాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్లయితే చక్కగా మీకు కావాల్సినటువంటి ఈ జాతక ఫలితాలను కానీ వాస్తుపరమైనటువంటి ఫలితాలను కానీ మీ అందజేయడమే కాకుండా ఎప్పుడూ కూడా చక్కగా మీకు కావాల్సినటువంటి ఫలితాలను ఇచ్చే విధంగా మీ సేవలో మా టీవీ అనేటటువంటి విధంగా చక్కగా మీరు అన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకున్నటువంటి వారు మా ఫోన్ నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకోండి. అది వాస్తు అయినా సరే, ఇళ్ల ప్లాన్లు అయినా సరే, అపార్ట్మెంట్ ప్లాన్లు అయినా సరే, జాతకాలైనా సరే, వివాహం కుదరకపోవడం, కుజదోషం, కాలసర్పదోషం, ఆరోగ్యం బాగోకపోవడం, అలాగే ప్రేమ వివాహాల్లో సమస్యలు, ఇలా ఏదైనా సరే మీరు ఒక్క ఫోన్ కాల్ చేసి చక్కగా అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీకున్న ఎంతటి మొండి సమస్యనైనా చక్కటి పరిష్కారం చెప్పడమే కాకుండా చక్కగా విద్వత్తున్నటువంటి వేద బ్రాహ్మలతోటి కూడా దానికి సంబంధించినటువంటి ప్రాయశ్చిత్తాన్ని కూడా హోమాలని మొదలైన వాటి ద్వారా మీకు పరిష్కారం చెప్పేటటువంటి విషయాన్ని మీరు గ్రహించవచ్చు. కనుక మీకు ఎవరికి ఏ సందేహం ఉన్నా అపాయింట్మెంట్ తీసుకోండి, తప్పనిసరిగా మీకు మేలు చేసేటటువంటి మార్గాన్ని సూచించడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం లలితా మహాత్రిపుర సుందరి పరదేవతార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. హ్రీంకారాసనలగర్భితాం నలసికాం శ్లౌం క్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం భరధారిణీం వరసుధాం ధౌతాం త్రినోత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం శ్రీచక్రప్రియ నివాసిని లలితా మహాత్రిపుర సుందరీ. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ మాసమంతా కూడా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ డిసెంబర్ నెలలో మీకు జరగనున్నటువంటి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వివాహ ప్రయత్నాల్లో కానీ, విద్యా ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ, వ్యాపార పరంగా కానీ, అలాగే రాజకీయ పరంగా, వైవాహిక వ్యవస్థలోను, దాంపత్యపరంగా, కుటుంబ జీవన విధానంలో, స్థిరాస్తులను వృద్ధి చేసుకునే విధానంలో, ఆరోగ్య విషయంలో అన్నిటిలోనూ కూడా ప్రతి మనిషి కూడా ఏ ఏ రాశుల వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఏ వారంలో ప్రతికూలంగా ఉంటుంది, దానికి తగినటువంటి ఏ రెమెడీ చేసుకుంటే ఈ నెలలో మనం అనుకున్న పనులన్నీ చక్కగా సాధించగలుగుతాము, భగవతానుగ్రహత కలుగుతుంది, ఇటువంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక ముందుగా ప్రేక్షకులందరికీ కూడా చిన్న విన్నపం ఏమిటంటే, మీరు మీ జాతకాలని పరిశీలన చేసుకోవాలన్నా, ఏదైనా సరే జాతక ఫలాల్ని తెలుసుకోవాలన్నా, వివాహం గురించి కానివ్వండి, విద్య గురించి కానివ్వండి, ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలం కావడం, విదేశీ ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడడం, శరీర ఆరోగ్యాల పట్ల రకరకాల మెడిసిన్స్ వాడడం, ఆరోగ్యాలు సరిగ్గా ఉండకపోవడం, ఏలినాటి శని వల్లను, అర్ధాష్టమ శని వల్లను, అష్టమ శని వల్లను అనేక రకాల ఇబ్బందులు పాలవడం, ఇలా జాతక రీత్యా మీకు ఏ విధమైనటువంటి సందేహాలున్నా చక్కగా మాకు ఫోన్ కాల్ ద్వారా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చును. చక్కగా మీరు ఫోన్ కాల్ చేసినట్లయితే తప్పనిసరిగా మీకు ఒక సమయ ప్రకారంగా మీకు తగినటువంటి తరుణోపాయాన్ని, రెమెడీని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నూతన గృహ నిర్మాణాలకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఏదైనా ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంటు కొనుక్కోవాలన్నా, భూమి కొనుక్కోవాలన్నా, స్థలం కొనుక్కోవాలన్నా, నూతనంగా వాస్తు వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా వాస్తుపరంగా మీరు ఏ ఏ విషయాల్లో అయినా సరే వాస్తుకి సంబంధించినటువంటి విషయాలను కూడా మమ్మల్ని సంప్రదించినట్లయితే మీకు చక్కగా ప్లాన్ వేయడం జరుగుతుంది. నవవర్గు గణితం కట్టి వాస్తు సంపూర్ణంగా 100కి 100% కూడా వాస్తుపరంగా మీకు చక్కటి సమాచారాన్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు మాకు సమీప కాలంలో ఉన్నవారైతే మేము మీ స్థలం దగ్గరకు వచ్చి ప్లాన్ గీయడం జరుగుతుంది. అలా కాని పక్షంలో మీరు ఆన్లైన్లో కూడా మీరు వాట్సాప్లో చక్కగా మీ కుటుంబపరమైనటువంటి పేర్లు, ఆ గృహం యొక్క భూమి యొక్క వైశాల్యాన్ని ఇచ్చినట్లయితే, పొడవు వెడల్పు ఇచ్చినట్లయితే దానికి తగినటువంటి ప్లాన్ కూడా మీకు వేసి పంపడం జరుగుతుంది. ఇది ముందుగా మీకు చెప్పేటటువంటి సూచన.